Asia ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి మేడారం samakkasarakka జాతర మాత్రం ఫిబ్రవరి 21వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఫిబ్రవరి 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ఈ జాతర జరగనుంది. 4 రోజుల పాటు జరిగే ఈ జాతరకు అధికారులు మాత్రం అన్ని ఏర్పాట్లు చేపట్టారు. కాగా భక్తులు ఇప్పటికే ముందస్తుగానే పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ తల్లులను దర్శించుకుంటున్నారు. ఈసారి మాత్రం ఈ జాతరకు కోటికి పైగానే భక్తులు రానున్నారు. అయితే ఈ జాతరలో మాత్రం ప్రధానమైన ఘట్టాలు చూసుకుంటే ఫిబ్రవరి 21వ తేదీన ఆ పడిగిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ గద్దెకు వస్తారు. ఆ పడిగిద్దరాజును సాంస్కృతిక సాంప్రదాయాల నడుమ మహబూబాబాద్ జిల్లా గంగారం మండలంలోని పూనుకుండ్ల గ్రామం నుంచి తీసుకువస్తారు. ఇటు సారలమ్మను కన్నెపల్లి నుంచి, అదేవిధంగా ఆ గోవిందరాజును ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం మండలం కొండై గ్రామం నుంచి తీసుకువస్తారు. ఫిబ్రవరి 22వ తేదీన చిలకలగుట్ట నుంచి సమ్మక్కను తీసుకువస్తారు. అధికార లాంఛనాలతో పోలీసులు తుపాకుల కాల్పుల నడుమ ఎదుర్కోల ఘట్టంతో ఆ సమ్మక్కను ఆహ్వానిస్తారు. ఇటు చిలకలగుట్ట నుంచి ఆ సమ్మక్కను కుంకుమ రూపంలో తీసుకువచ్చి ఆ గద్దెలపై ప్రతిష్ఠిస్తారు. ఇక ఫిబ్రవరి 23వ తేదీన ఉత్సవమూర్తులంతా ఆ గద్దెలపై సమ్మక్క సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజు భక్తులకు దర్శనమిస్తారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి 23న ఆ సమ్మక్క సారలమ్మను, పడిగిద్దరాజు, గోవిందరాజులను దర్శించుకుంటారు. అనంతరం ఫిబ్రవరి 24వ తేదీన ఈ వనదేవతలు తిరిగి వనంలోకి ప్రవేశిస్తారు. ఇంతటితో మాత్రం ఈ జాతర ముగియనుంది.